నూట అరవై ఏడవ రోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము ఆలెఫ్ యహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమునూ చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవల్లని నీవు మాకు ఉన్నావు ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి స్థిరపడియుండినా మేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీ కట్టడలను నేను గైకొందును నన్ను బొత్తిగా విడనాడకుము బేత్ యవ్వనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరుచుకుందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే గదా నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకియున్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనియకుము నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొనియున్నాను యహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు నీ కట్టడలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను నీ త్రోవలను మన్నించెదను నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను నీ వాక్యమును నేను మరువక యుందును నీ సేవకుడనైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకొని చుందును నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువుము నేను భూమి మీద పరదేశినయ్యున్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగుచేయకుము నీ న్యాయ విధుల మీద నాకు ఎడతగని ఆశ కలిగి ఉన్నది దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపు అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందురు నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలయ్యున్నవి దాలిత్ నా ప్రాణము మంటిని చిన్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి నీ కట్టడలను నాకు బోధింపు నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయుము నీ ఉపదేశమును నాకు సత్య మార్గమును నేను కోరుకొనియున్నాను నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొనియున్నాను ఎహోవా నేను నీ శాసనములను ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా హృదయమును నీవు విశాలపరచినప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను హే యహోవా నీ కట్టలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దాని ఎందు నన్ను నడవజేయము లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము నీ మార్గములలో నడుచుకునుటకు నన్ను బ్రతికింపుము నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాని స్థిరపరచుము నీ న్యాయవిధులు ఉత్తమములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపుము వావ్ ఎహోవా నీ కనికరములు నా యుద్ధకు రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అప్పుడు నన్ను నిందించే వారికి నేను ఉత్తరం ఇయ్యగలను ఏలైనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము నీ న్యాయవిధుల మీద నా ఆశ నిలిపియున్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును నేను నిత్యము దానిని అనుసరించుదును నేను నీ ఉపదేశములను వెదకువాడను నిర్బంధము లేక నడుచుకొందును సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాటలాడెదను నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను నీ కట్టడలను నేను ధ్యానించదును జాయిన్ నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించియున్నావు నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను యహోవా పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొందితిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను యహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీ అనుసరించి నడుచుకొనుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది యహోవా నీవే నా భాగము హేత్ యహోవా నీవే నా భాగము నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొనియున్నాను కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని నీ శాసనముల తట్టు మరలుకొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితీని భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనివాడను నీ అందు భయభక్తుడు గల వారందరికీ నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను యహోవా భూమి నీ కృపతో నిండియున్నది నీ కట్టడలను నాకు బోధింపు తీత్ యహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు ఉన్నావు నేను నీ యందు నమ్మిక ఉన్నాను మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగక మునుపు నేను త్రోభవిడిచితిని ఇప్పుడు నీ అనుసరించి నడుచుకొనిచున్నాను నీవు దయాలుడవై మేలు చేయుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపు గర్విష్ఠుడు నా మీద అబద్ధము కల్పించుదురు అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును వారి హృదయము క్రొవ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమనుంది ఇండుట నాకు మేలాయను వేల కొలది వెండి బంగారు నాణముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు యోధ్ నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము నీ వాక్యము మీద నేను ఆశ ఉన్నాను నీ అందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు యహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాసత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితవనియు నేనెరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షం నా నుందురుగాక నేను సిగ్గుపడకుండా నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక కఫ్ నీ రక్షణ కొరకు నా ప్రాణము చిన్నది నేను నీ వాక్యము మీద ఆశ ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను తగులుచున్న సిద్దెవలనైతిని అయిననూ నీ కట్టడలను నేను మరచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయనో నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రం అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి నీ ఆజ్ఞలన్నీయూ నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చేయుము భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడువకయున్నాను నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపు లామిద్ యహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది నీ విశ్వాస్యత తరతరములుండును నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగా ఉన్నది సమస్తము నీకు సేవ చేయుచున్నవి కావునా నీ నిర్ణయము చొప్పున అవి స్థిరపడి స్థిరపడియున్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియని ఎడలా నా శ్రమయందు నేను నశించియుందును నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి నేనెన్నడూను వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెదుకుచున్నాను నేను నీవాడని నన్ను రక్షింపము నన్ను సంహరింపవల్లని భక్తిహీనులు నా కొరకు పొంచియున్నారు అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించియున్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది మేం నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్టమార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయవిధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను తప్పు మార్గములన్నీయు నాకు అసహ్యములాయెను నూన్ నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునయ్యున్నది నీ న్యాయవిధులను నేననుసరించేదనని నేను ప్రమాణము ఉన్నాను నా మాట నెరవేర్చుదును యహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చెప్పున నన్ను బ్రతికింపుము ఎహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ న్యాయ విధులను నాకు బోధింపు నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయంను నేను ఉన్నాను ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము సామే ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నాకు మరుగుచోటు నా కేడము నీవే నేను నీ వాక్యము మీద ఆశ ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను దుష్క్రియలు చేయివార్లారా నా యొద్ద నుండి తొలగిడి నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకునుము నా ఆశ భంగమై నేను సిగ్గునందక ఇందునుగాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసేదను నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు వారి కపటాలోచన మోసమే భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మస్టుబలే లయపరచుదువు కావున నీ శాసనములు నాకు ఇష్టమైయున్నవి నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను ఐన్ నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను వారి వశంన నన్ను విడిచిపెట్టకుము మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము గర్విష్ఠులు నన్ను బాధింపక ఇందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి నీ కృపచొప్పున నీ సేవకునికి మేలు చేయము నీ కట్టడలను నాకు బోధింపుము నేను నీ సేవకునను నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలుగజేయుము జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసియున్నారు యహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను అబద్ధ మార్గములన్నీయూ నాకు అసహ్యములు పే నీ శాసనములు ఆశ్చర్యములు కావునని నేను వాటిని గైకొనుచున్నాను నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞల ఎందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరచి ఒగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగినట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనీయకుము నీ ఉపదేశములను నేను అనుసరించినట్లు మనుషుల బలత్కారము నుండి నన్ను విమోచింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కట్టడలను నాకు బోధింపు జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది సాది యహోవా నీవు నీతిమంతుడవు నీ విధులు యథార్థములు నీతిని బట్టియు పూర్ణ విశ్వాసతను బట్టియు నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మరిచిపోవుదురు కావున నా ఆశక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయిచున్నవి నీ శాసనములు శాశ్వతమైన నీతిగలవి నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయుము కొఫ్ ఎహోవా హృదయపూర్వకముగా నేను మొరపెట్టుచున్నాను నీ కట్టడలను నేను గాయకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము నేను నీకు మొరపెట్టుచున్నాను నీ శాసనముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపు తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరచుకొందును నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపు యహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపు దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయవారును నా నాయొద్దకు సమీపించుచున్నారు యహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితవని నేను పూర్వము నుండి వాటి వలననే ఉన్నాను నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపు నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపు నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరంగా నున్నది యహోవా నీ కనికరములు మితిలేనివి నీ న్యాయవిధులను బట్టి నన్ను బ్రతికింపుము నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు ఆయనను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహించుకొంటిని నీ విచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు యహోవా చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు నీ వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యమో నిలుచును షీన్ అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు ఆయనను నీ వాక్య భయము నా హృదయం నందు నిలుచుచున్నది విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన నీ నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును వారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నా మార్గములన్నీ నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను ఎహోవా నా ముర్రీ సన్నిధికి వచ్చునుగాక నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపు నీవి నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రము నుచ్చరించును నీ ఆజ్ఞలన్నీ న్యాయములు నీ వాక్యమును గూర్చి నా పాడును నేను నీ ఉపదేశములను ఉన్నాను నీ చెయ్యి నాకు గాక యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపు నేను నిన్ను స్థుతించెదను నీ న్యాయవిధులు నాకు సహాయములగునుగాక తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకొనుము ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మర్చివాడను కాను